నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పుంగనూరు నియోజకవర్గంలో వై ఎస్ ఆర్ ఆసరా పండగ సంబరాలు. నాలుగవ విడత వై ఎస్ ఆర్ ఆసరా కింద నియోజకవర్గంలో ఐదు వేల ఆరు వందల అరవై మూడు ఎస్హెచ్జిల్లోని యాభై వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది సభ్యులకు యాభై రెండు వేల తొంభై ఐదు కోట్ల పంపిణీ. ఎన్నికల మేనిఫెస్టోను ఖురాన్, బైబిల్, భగవద్గీత భావించి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్న ముఖ్యమంత్రి. రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి. అక్క చెల్లెమ్మలకు అప్పులను తీరుస్తానని ప్రజా సంకల్ప పాదయాత్రలో మాట ఇచ్చిన ముఖ్యమంత్రి. వంద శాతం వైఎస్ఆర్ ఆసరాను అమలు చేసిన ముఖ్యమంత్రి. జెడ్పీ చైర్మన్. రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారతకు రూపొందించిన పథకాల్లో వైఎస్ఆర్ ఆసరా చాలా ముఖ్యమైనది. జిల్లా కలెక్టర్. పుంగనూరు రాష్ట్రంలో ఎస్హెచ్జి మహిళ రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల నాటికి వారి సంఘాల్లో గల రుణాలకు నాలుగు విడతల్లో తిరిగి చెల్లిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నారని రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని పుంగనూరు అర్బన్, రూరల్ మండలాల్లో మరియు చౌడేపల్లి మండలాల్లో నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా లబ్ధికి సంబంధించి మెగా చెక్కును రాష్ట్ర విద్యుత్, అటవీ, పర్యావరణ శాస్త్ర సాంకేతిక, భూగర్భ గనుల శాఖ మంత్రి, జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండున సాధారణ ఎన్నికల నాటికి స్వయం సహాయక సంఘాల్లో గల మహిళల రుణాలను నాలుగు విడతల్లో తిరిగి చెల్లించడం జరుగుతుందని ముఖ్యమంత్రి ఇచ్చిన మాటకు కట్టుబడి వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. ఎస్హెచ్జీలు నిర్వాహం కాకుండా మహిళలను అప్పుల ఊబి నుండి కాపాడేలా మహిళల ఆర్థిక అభివృద్ధికి అనేక పథకాలు ముఖ్యమంత్రి రూపొందించడం జరిగిందన్నారు. వైఎస్ఆర్ పెన్షన్, జగనన్న అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, జగనన్న తోడు, ప్రజలందరికీ ఇల్లు వంటి పథకాలను అవినీతికి తావు లేకుండా అర్హులకు అందించడం జరుగుతుందన్నారు. జెడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు మాట్లాడుతూ అక్క చెల్లెమ్మల అప్పులను తీరుస్తానని ప్రజా సంకల్ప పాదయాత్రలో ముఖ్యమంత్రి మాట ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ఆర్ ఆసరాను నాలుగు విడతలుగా అమలు చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి గల స్వయం సహాయక సంఘాల మహిళల రుణాలకు పూర్తిగా తిరిగి చెల్లించడం జరిగిందన్నారు. విద్యా విధానంలో మార్పులు తీసుకొని వస్తూ నాడు నేడు ద్వారా పాఠశాలల రూపురేఖలు మారుస్తూ ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన అందించడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారతకు రూపొందించిన పథకాల్లో వైఎస్ఆర్ ఆసరా చాలా ముఖ్యమైనదని, స్వయం సహాయక సంఘాల మహిళల అభ్యున్నతికి ఈ ఆర్థిక సహాయం ఎంతగానో తోడ్పడుతుందని తెలిపారు.
ఈ కార్యక్రమంలో MEPMA state M D Vijayalakshmi, D R D A MEPMA పీడీలు Tulasi Radhamma, Z P C O Prabhakar Reddy, Palamaner R D O Manoj Kumar Reddy, రాష్ట్ర జానపద కళల అభివృద్ధి corporation chairman Kondaveeti Nagabhushanam, P K M U D A chairman Venkatareddy Yadav, municipal chairman Aleem Basha, Punganur Chowdepalli ఎంపీపీలు భాస్కర్ రెడ్డి, రామ్మూర్తి, పుంగనూరు మున్సిపల్ కమిషనర్ నరసింహప్రసాద్, పుంగనూరు చౌడేపల్లి తహసీల్దార్లు సుబ్రహ్మణ్యం రెడ్డి, మాధవి, ఎంపీడీఓలు వెంగమునిరెడ్డి, వెంకటేష్, చౌడేపల్లి జెడ్పీటీసీ దామోదర్ రాజు, బోయకొండ గంగమ్మ పాలక మండలి చైర్మన్ నాగరాజు రెడ్డి, టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు పోకల అశోక్ కుమార్, పెద్దల ఎత్తున మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే పరిస్థితి ఉందా? గతంలో చేసే పరిస్థితి ఉంటే కూడా మీకెందుకు మీ రుణాలు మాఫీ చేయలేదు? రైతు రుణాలు ఎందుకు మాఫీ చేయలేదు? ఇంటికి ఒక ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు? మరి ఇవన్నీ కూడా ఆలోచన చేయండి అని మీకు మనవి చేస్తున్నాను. ఇంకా అతని పద్ధతి చూస్తే అధికారం లేక రాకముందు అన్ని రకాల హామీలు ఇస్తాడు. ఒక రైతుగా ఉండి ఆయన ఏమన్నాడు గతంలో? వ్యవసాయం చేయడం దండగా అన్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇస్తా ఉంటే రైతులకు ఆ రోజు ఏమన్నాడు? కరెంటు తీగల మీద గుడ్డలు ఆరేసుకోవాలా ఉచిత విద్యుత్ ఇస్తే అన్నారు. మరి ఈరోజు ఇస్తా ఉన్నా ఒకటి పూటే తొమ్మిది గంటలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారు ఈరోజు. మరి ఎందుకనే ఆరేసుకుంటారు గుడ్డలు? ఈ విధంగా చంద్రబాబు నాయుడు పచ్చి అబద్ధాల కోరు, అబద్ధాలు చెప్తాడు. ఎన్నికల ముందు ఎంతకైనా తెగించి కుట్రపూరితంగా వ్యవహారం చేసి అధికారంలోకి రావాలనుకుంటాడు. చేత మీరందరూ కూడా జాగ్రత్త పడాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీ కుటుంబాలన్నీ చల్లగా ఉన్నాయి, ఆర్థికంగా మీ కుటుంబాలన్నీ బాగున్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారికి అందరికీ కూడా అందిస్తూ ఉన్నాం. ఒకరో వారం మిగిలిపోయింటే కూడా ఆరు నెలలకు ఒకసారి మళ్ళా నమోదు చేయించి మళ్ళీ ఇస్తూ ఉన్నాం. ఈరోజు మీకు మొదటి సంవత్సరం అప్పుడు నేను పంచాయతీరాజ్ మినిస్టర్గా దీనికి ఇన్ఛార్జ్ ఉన్నాను. అప్పుడు Amul, Hindustan Unilever, I T C, Procter and Gamble, Allana అంటే వ్యాపార సంస్థలతో అంతా కూడా అప్పుడు ఒప్పందం చేసుకొని మీరందరూ కూడా ఏదైనా షాపులు పెట్టుకున్నా వ్యాపారం చేయాలన్నా వారి ద్వారా మీకు తక్కువ రేటుకి ఇప్పించే పరిస్థితి కూడా అప్పుడు మన ప్రభుత్వం కల్పించింది. మళ్ళీ రెండో ఏడాది రిలయన్స్, గ్రామీణ వికాస్ కేంద్రం, టీనేజర్, మహేంద్ర అండ్ కేతి వంటి బహుళజాతి సంస్థలతో మళ్ళా ఒప్పందం చేసుకొని వారి ద్వారా కూడా మీకు సహాయం అందించేదానికి చేయడం జరిగింది. మరి ఈ విధంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇప్పుడే మన మేడం గారు చెప్పారు, ఎక్కడ పేపర్, ఇందాక నేను రాసింది ఇది. రాష్ట్రంలో కొత్తగా పన్నెండు వేల గ్రూపులు ఏర్పడితే వాటికి పన్నెండు కోట్లు రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో ఏడు వందల గ్రూపులు ఏర్పడితే ఏడు వందల గ్రూపులకు కూడా డెబ్బై లక్షల రూపాయలు పదివేలు చొప్పున రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతి చోట కూడా ఏ ఏ విధంగా మనం మంచి చేయాలా, ఏ విధంగా ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలా అని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఆలోచన చేస్తాడా? గతంలో చేశాడా? మరి అలాంటి వ్యక్తిని మళ్ళా తిరిగి మనం నెత్తిన పెట్టుకుంటే రాబోయే ఐదు సంవత్సరాలు కాదు, మళ్ళీ పది సంవత్సరాలు మన ఎనిక్కిపోతాం. మీకు రెండు వేల పదహారు జూన్ అనుకుంటా, జూన్ లేకపోతే అక్టోబర్ అప్పటి నుంచి మీకు సున్నా వడ్డీ రుణాలు కూడా ఎగ్గొట్టాడు చంద్రబాబు నాయుడు. అవన్నీ మనం ఇచ్చిన తర్వాత ఈరోజు బ్యాంకులంతా కూడా మిమ్మల్ని ముందుకు పిలిచి అమ్మా రండి ఎంత కావాలో అప్పిస్తారని బ్యాంక్ మేనేజర్లు పిలుస్తూ ఉన్నారు. అంతకుముందు అదే బ్యాంక్ మేనేజర్లు మీ సంఘాల డబ్బులు ఎంత కూడా సరిగా చెల్లించకపోతే ఎన్పిఎల్ చేసిన పరిస్థితి కూడా ఉంది. మరి ఆ విధంగా రకరకాల రాష్ట్రంలో కొత్తగా పన్నెండు వేల గ్రూపులు ఏర్పడితే వాటికి పన్నెండు కోట్లు రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో ఏడు వందల గ్రూపులు ఏర్పడితే ఏడు వందల గ్రూపులకు కూడా డెబ్బై లక్షల రూపాయలు పదివేలు చొప్పున రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతి చోట కూడా ఏ ఏ విధంగా మనం మంచి చేయాలా, ఏ విధంగా ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలా అని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఆలోచన చేస్తాడా? గతంలో చేశాడా? మరి అలాంటి వ్యక్తిని మళ్ళా తిరిగి మనం నెత్తిన పెట్టుకుంటే రాబోయే ఐదు సంవత్సరాలు కాదు, మళ్ళీ పది సంవత్సరాలు మన ఎనిక్కిపోతాం. మీకు రెండు వేల పదహారు జూన్ అనుకుంటా, జూన్ లేకపోతే అక్టోబర్ అప్పటి నుంచి మీకు సున్నా వడ్డీ రుణాలు కూడా ఎగ్గొట్టాడు చంద్రబాబు నాయుడు. అవన్నీ మనం ఇచ్చిన తర్వాత ఈరోజు బ్యాంకులంతా కూడా మిమ్మల్ని ముందుకు పిలిచి అమ్మా రండి ఎంత కావాలో అప్పిస్తారని బ్యాంక్ మేనేజర్లు పిలుస్తూ ఉన్నారు. అంతకుముందు అదే బ్యాంక్ మేనేజర్లు మీ సంఘాల డబ్బులు ఎంత కూడా సరిగా చెల్లించకపోతే ఎన్పిఎల్ చేసిన పరిస్థితి కూడా ఉంది. మరి ఆ విధంగా రకరకాల మార్గాలన్నీ అన్వేషించి మనకి ఏ విధంగా వీళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అధికారంలోకి వస్తానే ప్రజలకు మోసం చేసే పనే. అంతకుముందు వాళ్ళ మామకు వెన్నుపోటు పొడిచాడు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రెండు రూపాయల కేజీ బియ్యం ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు చేశాడు.
మహిళలంతా కూడా ఎంతో నమ్మకం పెట్టి రామారావు గారికి ఓట్లేస్తే ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తామని, ఆ రోజు ఆ మద్యపాన నిషేధాన్ని తీసేసేదానికి అన్ని కుట్రలు చేసి మా ప్రభుత్వం నడిచేది కష్టంగా ఉంది, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మద్యపాన నిషేధాన్ని ఎత్తేసాడు. ఎత్తేసేదే కాదు, మన ఇంటి చుట్టూ కూడా బెల్ట్ షాపులు పెట్టడం జరిగింది. మరి ఏ రోజు కూడా ఆయన అధికారంలోకి రాకముందు ఒకలాగా ఉంటాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొకలాగా ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి మీద మనం ఆలోచన చేయాలి. మీరు అలాంటి వ్యక్తికి మనము అవకాశం ఇస్తే తిరిగి మనమేమైపోతాము అని చెప్పి మీరు ఆలోచన చేస్తే తప్పకుండా అందరూ కూడా తప్పు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తారు. ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి పాలన వస్తుంది మీ అందరి ఆదరాభిమానాలతో. తర్వాత ఐదు సంవత్సరాలు కూడా సుఖ సంతోషాలతో మీ వ్యాపారాలన్నీ కూడా బాగా చేసుకునే విధంగా అన్ని రకాల ఆయన ప్రోత్సహిస్తాడని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. ఈ మహిళా మార్ట్ మనం పుంగనూరులో గ- గత సంవత్సరం పెట్టాము. దాదాపు పది లక్షల పైన లాభాలు వచ్చాయి. మేము అందరూ కూడా ఇంకా అనేక రకాలుగా ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ఆ డబ్బులంతా కూడా మీరు సంపాదించుకునే విధంగా చేయండి. కేవలం ఏదో సంఘాల్లో డబ్బులు పెట్టాము, ఆ డబ్బులతో ఏదో ఖర్చులు తోచుకున్నాం అనుకోకుండా ఆ డబ్బులన్నీ కూడా వాడుకొని వ్యాపారాలు చేయాలని చెప్పి ఈ విధంగా లాభాలు కూడా సంపాదించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను.